మేము మాదిగ సామాజిక వర్గానికి చెందిన గత 20 సంవత్సరాల నుంచి ఈ పూట కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మందుల సామేల్ని గుర్తించి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే 52,000 మెజార్టీతో గెలిపించిన ఘనత ఇక్కడ ఉన్న బడుగు బలైన వర్గాల నాయకులు. ఖబర్దార్ బిడ్డ, నువ్వు ఒక అరపెల్లినే చేస్తావు కార్యక్రమాన్ని, వేరే చేయలేమా? మా దగ్గరికి రండి. తుంగతుర్తి నియోజకవర్గంలో ఎక్కడ తిరగనివ్వం మిమ్మల్ని. ఇంకోసారి మందుల సామేలు తిరువ కానీ, మందుల సామేలు ఉన్న కార్యకర్తలను కానీ, మందుల సామేలు గారు చేస్తున్న అభివృద్ధిని చూసి గత 20 సంవత్సరాల నుంచి గత పాలకులు ఎంత అభివృద్ధి చేసిర్రు, గత ఇప్పుడు 18 నుంచి 19 నెలలు కానీ 1400 కోట్ల రూపాయలు తెచ్చిన ఘనత తుంగతుర్తి శాసనసభ్యుడు మందుల సామేలు.